Hi, hello, welcome to Maguva channel. సమాజంలో పెళ్ళికి ఉన్నంత ప్రాముఖ్యత మరి వేరే ఏ బంధానికి ఉండదు. అలాంటి పెళ్లి బంధాన్ని ఒక మహిళ అబాసుపాలు చేస్తూ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 25 పెళ్ళిళ్ళు చేసుకొని ఆ పెళ్ళి అనే పదానికి అర్థం లేకుండా చేసింది. ఇంతకు ఎవరా మహిళ, ఎందుకు అన్ని పెళ్ళిళ్ళు చేసుకుందనే విషయాన్ని ఇప్పుడు ఈ స్టోరీలో చూసి తెలుసుకుందాం. 7 నెలల్లో 25 మందిని పెళ్లాడిన మహిళ అలా ఎందుకు చేసింది తెలిస్తే గుండెలు జారిపోతాయి. ఓ మహిళ కేవలం 7 నెలల్లోనే ఏకంగా 25 మందిని పెళ్లి చేసుకుంది. వామ్మో, అంతమందిని ఎందుకు చేసుకుందని మీకు డౌట్ రావచ్చు. ఆ పెళ్లిళ్ళ వెనుక పెద్ద స్కామ్ ఉంది. అదేంటో తెలుసుకుందాం. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధం వచ్చిందంటేనే గుండెలు జారిపోతాయి. ఇలాంటి సంఘటనల గురించి విన్నప్పుడే పెళ్లికి ముందు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలి అని పెద్దలు ఊరికే చెప్పలేదని అంటుంటారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, వయసు పైబడుతున్నా ఇంకా పెళ్లి కాని యువకులను టార్గెట్ చేసి పెళ్లి చేసుకుని విలువైన వస్తువులతో ఉడాయిస్తున్న మహిళను రాజస్థాన్ పోలీసులు అరెస్ట్ చేశారు. భోపాల్లో సవాయ్ మాధోపూర్ పోలీసులు ఆ మహిళను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో ఆ మహిళ కేవలం 7 నెలల వ్యవధిలోనే 25 మంది యువకులను పెళ్లి చేసుకొని మోసం చేసినట్లు బయటపడింది. అయితే ఈ స్కామ్లో ఆ మహిళ ఒకతే కాదు, ఆమె వెనక పెద్ద గ్యాంగే ఉంది. ప్రస్తుతం పోలీసులు ఆ గ్యాంగ్ కోసం గాలిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని మహారాజ్గంజ్కు చెందిన అనురాధ 23 సంవత్సరాల గతంలో ఓ ఆసుపత్రిలో పనిచేసేది. భర్తతో గొడవల కారణంగా విడాకులు తీసుకున్న అనురాధ ఆ తర్వాత మధ్యప్రదేశ్కు మకం మార్చింది. భోపాల్లో నివసిస్తూ ఓ పెళ్లిళ్ల ముఠాతో చేతులు కలిపింది. పెళ్లి కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న యువకులను ఈ ముఠా సభ్యులు లక్ష్యంగా చేసుకునేవారు. ఒక మంచి పెళ్లి సంబంధం ఉందని చెప్పి అనురాధ ఫోటో చూపించేవారు. ఆ తర్వాత చట్టబద్ధంగా వివాహం జరిపించి పెళ్లి చేసినందుకు భారీ కమిషన్ తీసుకునేవారు. అనురాధ కొద్ది రోజులు అత్తారింట్లో ఉండి వీలు చిక్కగానే బంగారం, నగదు, ఎలక్ట్రానిక్ వస్తువులతో రాత్రికి రాత్రే ఉడాయించేది. ఇలా వివిధ రాష్ట్రాల్లో 7 నెలల్లో 25 మందిని మోసం చేసింది. సవాయ్ మాధోపూర్కు చెందిన విష్ణు శర్మ అనే వ్యక్తికి మే 3న ఇచ్చిన ఫిర్యాదుతో ఈ మోసం వెలుగులోకి వచ్చింది. సునీత పప్పు మీనా అనే ఇద్దరు ఏజెంట్లకు 2 లక్షలు చెల్లించి అనురాధతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నానని, ఏప్రిల్ 20న స్థానిక కోర్టులో వివాహం చేసుకున్నామని విష్ణు శర్మ చెప్పాడు. అయితే ఇంట్లోని విలువైన వస్తువులతో అనురాధ మే 2న పారిపోయిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు సినీ ప్రక్రియలో ఓ కానిస్టేబుల్ను పెళ్లి కొడుకుగా పంపారు. ఏజెంటుతో సంప్రదింపులు జరపగా అనురాధ ఫోటో పంపించాడు. డైరెక్ట్గా కలిసి మాట్లాడాలని చిరునామా తీసుకున్న కానిస్టేబుల్ ఆ వివరాలను ఉన్నత అధికారులకు అందించారు. దీంతో పోలీసులు రైడ్ చేసి అనురాధను అదుపులోకి తీసుకున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.